ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయని గతంలో చెప్పాము.
సూర్యన్న ముందుకు రమ్మను, ఈ పక్క రమ్మని వీడియో చేపాలి.
మరియు ప్రతి పాఠశాలలో పిల్లల శాతం
ఒక ఎమ్మెల్యేగా గెలిపించి ఈరోజు ఈ యొక్క సమావేశానికి వచ్చి ఇక్కడ కూర్చుండే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఎవరికి ఏ ప్రోటోకాల్ ఇన్విటేషన్స్ ఇవ్వలేదు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రాము వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. రెండవ పాయింట్, మీరు ఎప్పుడు అలంకారపల్లి మీ పేరు మీద రాయించుకున్నారు? మీరు రాయించుకోలేదు కదా, దాని మీద ఆస్తి హక్కులు మీకు లేదు కదా. మీరు జస్ట్ అలంకారం వినండి, మీరు క్వశ్చన్ చేశారు, నేను ఆన్సర్ ఇవ్వనండి. అలంకారపల్లిలో మీరు ఒక corporator గా గెలిచినారు. మీరు కూడా ఉన్న యాభై మంది కార్పొరేటర్లలో మీరు కూడా ఒకరు.
ఖచ్చితంగా నేను
ఉండండి, వినండి, ఫినిష్ చేయండి, don't interrupt me. Finish చేసినాక మీరు మాట్లాడండి. సో మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ Kadapa నియోజకవర్గంలో వచ్చిన కార్పొరేటర్స్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా?
ఎందుకు చేయలేదు
సో ఎందుకు చేయలేదు, ఎందుకు చేశారని కాదు క్వశ్చన్. ఒక్క నిమిషం ఆగండి, మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను. నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను. అది వినే వరకు ఓపిక అనేది ఉండాలి మీకు, అర్థమైందా? ఎవరు రవిరెడ్డి, ఎవరు ఎక్స్ వై జెడ్, నన్ను క్వశ్చన్ వేయకండి. రవిరెడ్డి ఎవరో మీరు వెళ్ళి మీరు మీ corporator ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రవిరెడ్డి ఎవరో మీరు కనుక్కోండి, అర్థమైందా? రెండో పాయింట్ వినండి. నేను I repeatedly asking you to listen.
అర్థమైందా? ఏ యొక్క నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు, అందులో మీరు కూడా ఒకరు మాత్రమే. ఫస్ట్ థింగ్ అర్థమైందా? గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రకారము ఎమ్మెల్యేలకు ఆదేశం వచ్చింది, ఎమ్మెల్యేలు వెళ్ళి ఇన్వాల్వ్ అయిపోయి మూడు ఒక కార్పొరేషన్స్ డిసైడ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు గవర్నమెంట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం. దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు. అంతే, దానికి ఆన్సర్ అంతే. వాళ్ళెవరు వీళ్ళెవరు, నా కార్పొరేషను, మనమేం కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు, నేను నియోజకవర్గాన్ని సొంతంగా రాయించుకోలేదు. మీరు కార్పొరేషన్ ఒక corporator, మీకు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్ లో మీరు పాల్గొవాలనుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి పాల్గొంటే, నా ఇంట్లో పెళ్లి కాదు, మీ ఇంట్లో పెళ్లి కాదు మీకు ఇన్విటేషన్ ఇవ్వడానికి. మీరు ఈ విధంగా క్వశ్చన్స్ పబ్లిక్ మీటింగ్ లో వేయకండి. కావాలంటే నాతో పర్సనల్ వచ్చి మాట్లాడండి, మీకు సమాధానం ఇస్తాను. ఓకేనా?
అలా కాదక్క, ఇప్పుడు ప్రతి ఒక్క విషయంలో చిన్న పోలియో డ్రాప్స్ వేసినా కూడా మేము వెళ్ళేసి వేయడం జరుగుతుంది. ఒక corporator గా మా డివిజన్లో ఏ కార్యక్రమం అయినా కూడా. అదేలాగే పింఛన్స్ కూడా మరి మాకు చెప్పలేదు కదా, చెప్పలేదు ఏమి అంటే
నేను మీకు అదేనండి సమాధానం ఇచ్చింది. ఏ ప్రోటోకాల్ ఫాలో కాలేదు. Rest of the forty seven తో పాటు మీరు కూడా లాస్ట్ సెవెన్ మాత్రమే. అర్థమైందా? సో కాబట్టి మీకు ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకుంటే మీరు వాలంటరీగా వచ్చి పాల్గొనండి.
అయ్యింది.
దానికి మీకు కిరీటం పెట్టేసి డబ్బులు డబ్బాలు వాయించుకొని మిమ్మల్ని పిలుచుకొచ్చేది ఏమి ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రజల మీద మీరు మీరు వచ్చి పార్టిసిపేట్ చేస్తారు, అంతే. రెస్ట్ ఆఫ్ the people ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అదొక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ డెసిషన్ ప్రకారం ముందుకు వెళ్ళినాము, అంతేనా?
ఇంట్రెస్ట్ ఉండబట్టే అడుగుతాను రండి.
మీరు ఎందుకు రాలేదు మరి? అది మీ తప్పు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి పార్టిసిపేట్ చేయాలా? ఎమ్మెల్యే గారు వస్తున్నారని మీకు తెలుసు కదా,
మాకు తెలియదు మీరు వస్తున్నారని.
మీరు చెప్పారు కదా. ఇప్పుడు
వెంకటేష్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు ఒక నెంబర్ ఇచ్చారట, రవిరెడ్డి అనే వ్యక్తికి.
Sir, I think should continue sir. ఇప్పుడు దీంతో ఎండ్ చేసి will continue the agenda, discuss. ఒకసారి నాకు కూడా మీరు మాట్లాడతాము.
ఇది ప్రైవేట్ వ్యవహారం, మనం మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
ఎనిమిదవ అంశం సార్.